హలో హాయ్ అండి, నేను మీ కవిత ముని. ఫస్ట్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thanks అండి. అలాగే మనం ఈరోజు ఏం చేస్తున్నాం తెలిసిన గుత్తి వంకాయ, అందరూ ఫేవరెట్ గుత్తి వంకాయ. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఏమేమి కావాలనేది ఫస్ట్ చూపెట్టేస్తాను. వంకాయ అండి, అలాగే కొంచెం పసుపు పొడి, 2 రెమ్మలు కరివేపాకు, 2 టమోటాసు, ఒక హాఫ్ కట్టు కొత్తిమీర, 2 ఆనియన్ను, కొంచెం టెంకాయి, శొంఠి 1 ఇంచు, తెల్లగడ్డలు అండి ఒక 2, అలాగే ఎండుమిరపకాయ అండి, చెక్కే లవంగా, 2 యాలకులు స్మెల్ కోసము, ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్ అండి, అలాగే సాల్ట్ అండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని ఒక ప్యాన్ పెట్టేయండి. నేనైతే ఫస్టే పెట్టేస్తున్నానండి, మీరు పెట్టేసి బాండ్లీ ఉడకవిందా లేదో చూడండి. అదైతే హీట్ అవ్విందండి. ఇప్పుడు నేను కొంచెం ఆయిల్ పోస్తాను, ఇవంతా వేయించుకోవడానికండి. ఇప్పుడు నేను చూపెడుతాను కదా, అవంతా వేయించుకుంటానండి నూనెలో. చాలా బాగా వస్తుందండి. నూనెలో వేయించుకొని చేస్తే ఎంత బాగా వస్తుందంటే చూడండి మీరు ఒకసారి. ఆయిల్ హీట్ అయిపోయి వచ్చేసింది చూడండి. చెక్కే లవంగా ధనియాలు కూడా వేసేస్తూ ఉండానండి. చూడండి, ఈ విధంగా లైట్గా వేయించుకోండి, చాలా వేయించద్దండి, లైట్గా వేయించుకుంటే చాలండి. కొంచెం కలర్ వస్తే వచ్చేసిందండి. ఇప్పుడు ఆనియన్ వేసుకుంటా ఉంటాను. ఆనియన్ వేసుకొని ఈ విధంగా వేయించుకోవాలండి. ఆనియన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు తెల్లగడ్డలు వేసుకుంటా ఉంటాము కొంచెం వేగినాక. అలాగే శొంఠి కొంచెం వేసుకుంటా ఉంటాము. కారం పొడి ధనియాల పొడి వేసి చేయొచ్చండి, కానీ ఈ విధంగా ఎండుమిరపకాయ ధనియాలు ఫ్రెష్గా వేయించుకొని కొట్టి చేయండి, చాలా బాగా వస్తుందండి. స్మెల్ బాగా వస్తుంది. వేయించేటప్పుడు స్మెల్ చాలా బాగా వస్తూ ఉందండి. ఆ ధనియాల స్మెల్, ఆ మిరపకాయల స్మెల్, ఎలక్కి వేసుకున్నాం కదా దాని స్మెల్ అండి. ఇది ఆల్మోస్ట్ గోల్డెన్ కలర్ అవ్వచ్చేసింది కదా. ఇప్పుడు టమోటా వేసుకుంటా ఉన్నాను. చూడండి, టమోటా వేసినాక ఒక 2 నిమిషాలు వేయించుకోండి. నేను ఒకటే కెమెరా పట్టుకొని ఫోన్లో తీసుకుంటా ఉండేదండి, కొంచెం క్లారిటీ రాలేదంటే ఏం బేజారు చేసుకోవద్దండి. మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి, నేను కామెంట్ చేస్తాను. కొంచెం సాల్ట్ వేసుకోండి, బిన్నే బాగా ముక్క బాగా మెత్తబడుతుందండి కొంచెం బిన్నే. చూడండి, ఈ విధంగా వేయించుకొని ఒక 2 నిమిషాలు ప్లేట్ పెట్టి మగ్గించుకోండి. సన్న మంటలో మగ్గించుకోండి, చాలా బాగా వేగుతుందండి. 2 మినిట్స్ అయిందండి. ఇప్పుడు మూత చూద్దాము.
ఆల్మోస్ట్ వేగొచ్చేసిందండి. నేను టెంకాయ ఒక 2 నిమిషాలు వేయించుకుంటానండి. దాంట్లోనూ పచ్చి స్మెల్ ఉంటుందండి, వేయించుకుంటే చాలా బాగా వస్తుందండి. 2 మినిట్స్ అంతేనండి, చాలా వేయించుకోను, 2 మినిట్స్ వేయించుకుంటాను. చూడండి, ఈ విధంగా వేగింది కదా. ఇప్పుడైతే ఒక నిమిషం కొత్తిమీర వేయించుకుంటానండి. చూడండి, మగ్గొచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి 2 నిమిషాలు సైడ్కి పెట్టుకోండి. ఉడికి చల్లారినాక మిక్సీ పెట్టుకుని ఉండాలండి. అది సైడ్కి పెట్టుకున్నాం కదండి. కొంచెం నీళ్ళకైతే పసుపు పొడి, ఉప్పు వేసుకోండి, రాయి ఉప్పు. వంకాయ కట్ చేసి వేసుకుందాము. 4 ముక్కలు చూపెడతానండి నేను ఎట్లా కట్ చేసుకుంటాననేది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటాను. వంకాయ చాలా లేతగా ఉండాలండి. లేతగా ఉంటేనే టేస్టీగా వస్తుంది మన వంకాయ. నూనె వంకాయ అండి చేస్తూ ఉండేది. ఇప్పుడైతే ఈ విధంగా మిక్సీ పెట్టేసామండి. నీళ్ళు ఒక చూరు కూడా యాడ్ చేయొద్దండి, ఇదే తర గట్టిగా ఉండాలి. అలాగే నీళ్ళని ఇంకా ఎత్తి సపరేట్గా చేసి పెట్టుకుని ఉండాలండి. దీంట్లో నీళ్ళు ఉండకూడదు. ఇప్పుడు వంకాయకి మసాలా పట్టించాలండి. చూడండి, ఈ విధంగా పట్టించుకోవాలండి. వంకాయకి ఎంత పడితే అంత మసాలా పట్టించండి. 3/4 కేజీ వంకాయ అండి ఇది. చూడండి, ఫస్ట్ మళ్ళీ అయితే బండ్లు వెలిగించుకోండి. మళ్ళీ ఆయిల్ బండ్లు హీట్ అవ్వేదానికి పెట్టేయండి. నీళ్ళంతా ఉందండి, అదంతా ఉడుక్కోవాలి. నీళ్ళంతా ఉడుక్కొని వచ్చేసిందండి. బండ్లు హీట్ అవ్వింది. ఇప్పుడైతే కావాల్సినంత ఆయిల్ పోసుకుందామండి. నూనె వంకాయ కండి కావాల్సినంత ఆయిల్ కన్నా కొంచెం ఎక్కువే పోసుకోండి. నూనె వంకాయ కదండి, నూనె ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఒక 4 టేబుల్ స్పూన్ నూనె వేసుకుంటా ఉండానండి. ఏమీ అనుకోవద్దండి, కొంచెం నెగటివ్ ఉండదండి. ఆవాలు వేసుకున్నానండి. ఆవాలు వేసుకొని చిట్టుపట్టు అన్నాక ఆనియన్ వేసుకుంటా ఉంటానండి. ఒక ఆనియన్ అండి. చూడండి, ఈ విధంగా వేయించుకోండి. 1 ఆనియన్ అండి. అలాగే కరింపాకు వేసుకోండి. ఒక 2 మినిట్స్ వేయించుకోండి. ఆనియన్ గోల్డెన్ రోస్ట్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడే కొంచెం పసుపు పొడి వేసుకుంటా ఉన్నానండి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకుంటా ఉన్నాను. ఆనియన్ రోస్ట్ అవ్వేదానికండి సాల్ట్ వేసుకుంటా ఉండేది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూసేదానికి. చాలండి ఇంత వేగితే ఆనియన్. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఎత్తి వంకాయ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా సరి చేసుకోండి గ్యాప్ లేకుండా.
మినిట్స్ మూత ఈ విధంగా పెట్టుకున్నాక 2 మినిట్స్ మూత పెట్టి మూత ఓపెన్ చేసి చూడండి. చూడండి, ఆల్మోస్ట్ ఒక పక్క వేగినట్టుంది, ఇంకొక పక్క వేయించుకోండి. తిప్పుకోండి, నిదానంగా తిప్పుకోండి. ఆయిల్లోనే రోస్ట్ అవ్వాలండి ఆల్మోస్ట్ 75%. అప్పుడే మనకు చాలా టేస్టీగా వచ్చేది గుత్తొంకాయ. మూత తెరిచి చూద్దామండి. చూడండి, ఆల్మోస్ట్ వేగుకొని వచ్చేసిందండి. ఇప్పుడు మసాలా వేద్దామండి. వంకాయకి పట్టించిన మిగిలిచ్చిన మసాలా ఉంది కదా, అది వేద్దాము. చూడండి, మసాలా యాడ్ చేస్తూ ఉండము. చూసారు కదా, మసాలా ఈ తర వేయించుకోండి కొంచెం వేసేసి. చాలా సోప్ పట్టేయలేదండి మీకు, అప్పుడే వేయించుకున్నాం కదా అందుకే. ఒక 2 నిమిషాలు వేయించండి. ఇప్పుడే తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు కావాల్సినంత వాటర్ పోసుకోండి. చాలా వాటర్ పోసలేదండి, కొంచెమే వాటర్ పోస్తాను నేనైతే. ఇప్పుడు నిదానంగా తిప్పించుకోండి. చూడండి, 5 మినిట్స్ మగ్గించుకున్నాం కదా, ఇప్పుడు ప్లేట్ తెరిచి చూద్దాము. చూడండి ఏ విధంగా ఆయిల్ ఉడుచుకొని ఉంది అనేసి. చూసారా పీసు ఎంత స్మూత్గా ఉందో. ఇదైతే రోటీ, చపాతీ, రైసు, ముద్దకి ఎంత బాగుంటుందండి, చాలా బాగా వచ్చింది అది స్మెల్ అవుతే. గుత్తొంకాయ అండి, ఈ విధంగా చేసుకోండి ఒక్కసతి అయినా. చూడండి, కనిపిస్తూ ఉందా మీకు? గుత్తొంకాయ అండి, చాలా బాగా వచ్చింది అది. చూడండి, లాస్ట్కి కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకునేది అంతేనండి.
అంతేనండి, స్టవ్ పెట్టేయండి. ఆ ఉడికే కొత్తిమీర గార్నిష్ అయిపోతుందండి. ఆఫ్ చేసేయండి స్టవ్. అలాగే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా బాగా వస్తుందండి, ఒక్కసారి అయినా ట్రై చేయండి. ఓకేనండి.